నమస్తే, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ Janasena పొత్తు ఎప్పుడో తేలిపోయింది. అభ్యర్థుల ప్రకటనే ఆ తరువాయి కానుంది. ఇక్కడ మరో అంశం తెర మీదకి వచ్చింది, బీజేపీ కూడా వారితో జత కట్టబోతుందా? తాజాగా అమిత్ షా ఒక కొత్త ఫార్ములాతో ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టబోతున్నట్టు కూడా తెలుస్తుంది. సో సీట్ల ఎంపిక విషయంలో ప్రధానంగా ఈ పొత్తు తేలిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman TV news chief editor Keshav గారు.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సార్, వ్యూహాల్లో అగ్రగణ్యుడు అమిత్ షా, తిరుగులేదు అందులో.
అవును,
సో ఆంధ్రప్రదేశ్లో ఆయన అడుగు పెట్టబోతున్నట్టు తెలుస్తుంది. సో వీళ్ళ టార్గెట్ అసెంబ్లీ అయి ఉంటుందా, పార్లమెంట్ అయి ఉంటుందా, ఏమై ఉంటుంది?
అంటే ఒక అన్డౌటెడ్లీ పార్లమెంట్ అనేదే ఉంటుంది.
ఓకే
ఎందుకంటే బీజేపీకి ఇప్పుడు ప్రధానమైనటువంటి అడ్డంకి దక్షిణాది రాష్ట్రాల్లో పట్టు సాధించడం అనేది. నిన్న బడ్జెట్ స్పీచ్ కనుక చూస్తే లుకింగ్ టువర్డ్స్ ఈస్ట్ అన్నారు.
ఓకే
ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ అంతా సదరన్ స్టేట్స్లో జరిగింది, పశ్చిమ రాష్ట్రాల్లో జరిగింది. ఎందుకంటే అటు మహారాష్ట్ర, గుజరాత్ లాంటి రాష్ట్రాలు కావచ్చు.
అవును సార్.
సదరన్ స్టేట్స్లో మిగతావన్నీ కూడా ఆల్మోస్ట్ ఫ్లరిషింగ్ స్టేట్స్. ఈ మధ్యకాలంలో కొంత ఆంధ్రప్రదేశ్ అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పటి నుంచి మనం చూస్తే కనుక ఒక డెవలప్మెంట్ మోడల్ ఉన్నటువంటి రాష్ట్రాలు. తూర్పున ఉన్నటువంటి రాష్ట్రాల్లో వచ్చేటువంటి సమస్య ఏంటంటే బెంగాలు, ఒరిస్సా, కొద్ది భాగం అటు బీహారు, జార్ఖండ్ కలుపుకోవాలి, అస్సాము, ఇక ఈశాన్య రాష్ట్రాలు. సో అక్కడ నుంచి చూస్తే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ అగ్రికల్చరల్ ప్రొడక్షన్ యాక్టివిటీస్లో కానీ అక్కడ ఉండేటువంటి పర్సంటేజెస్ చాలా తక్కువ.
ఓకే.
సో వీళ్ళు డెవలప్మెంట్ మోడల్తో అక్కడ దగ్గర అవుతాం అనేటువంటి మాట చెప్తారు. మరి దక్షిణాది రాష్ట్రాల్లో ఆల్రెడీ డెవలప్మెంట్ ఉన్నప్పుడు ఏం చేయాలి? అధికారం దక్కించుకోవడం ఒక టార్గెట్, పార్టీలను కలుపుకోవడం రెండో టార్గెట్. ఇప్పుడు బీజేపీ ఉత్తరాది రాష్ట్రాల్లో చాలా బలంగా ఉంది, అందులో సందేహం లేదు.
ఓకే.
అయోధ్య రామ మందిరాన్ని ప్రారంభించిన తర్వాత ఆ బలం మరింత రెట్టింపు అయినటువంటి సంకేతాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకనే నితీష్ కుమార్ లాంటి వాళ్ళు కూడా చివరి నిమిషంలో ఏ విధంగా వెనక్కి తిరగాల అని చెప్పన్నట్టుగా కలుగులోంచి బయటకు వచ్చిన ఎలక మళ్ళీ కలుగులోకి వెళ్ళినట్టుగా వెళ్ళిపోయింది.
వెళ్ళక. రైట్.
కాబట్టి అదే ఈక్వేషన్స్ దక్షిణాది రాష్ట్రాల్లో సాధ్యం కాదు. కర్ణాటకలో బలంగా కాంగ్రెస్ పార్టీ ఉంది, తెలంగాణలో బలంగా కాంగ్రెస్ పార్టీ ఉంది, ఈరోజు అధికారంలోకి వచ్చింది.
అవును
ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీల బలం ఎక్కువ ఉంది. అలానే కేరళలో కానీ తమిళనాడులో కానీ అక్కడ కేరళలో కూటమిలు నడుస్తున్నాయి.
అవును
తమిళనాడులో ఒక పక్షం బలహీనపడినటువంటి నేపథ్యంలో అవతల పక్షం సపోర్ట్ తీసుకుని డిఎంకే మీద పోరాటాన్ని బీజేపీ చేస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో అలాంటి స్పేస్ ఎక్కడుంది?
అవును.
సో అందుకనే బీజేపీ లోక్సభ స్థానాల మీద బలమైనటువంటి గురిపెట్టింది. అమిత్ షా ఇప్పుడు అవసరం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు బీజేపీ అవసరం ఉంది. బీజేపీకి ఆంధ్రప్రదేశ్ అవసరం కంటే కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలకి బీజేపీ అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నికలు సజావుగా జరగాలి, పారదర్శకంగా జరగాలి అంటే కనుక మన వైపు నుంచి బలంగా బీజేపీ ఉంటే, బీజేపీ ఒక సీటు గెలవకపోయినా కానీ మన వైపు బీజేపీ ఉంటే ఆ భయంతో అన్న అవతల పక్షం కొద్దిగా జంకుతుంది అనేటువంటి ఆలోచనతో తెలుగుదేశం కానీ Janasena కానీ మిత్రపక్షాలు ఉన్నటువంటి పరిస్థితి.
ఓకే.
వైసీపీ ఏముందంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అటు వెళ్ళకూడదు, అటు వెళ్లకుండా ఉంటే కనుక మనం నచ్చినట్టు మనం దుమ్ము దులిపేయచ్చు అనేటువంటి ఆలోచనతో వైసీపీ ఉంది. లాస్ట్ ఎలక్షన్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే 2017-18 వరకు కూడా ఇదే ఫ్రస్ట్రేషన్ నడిచింది.
అవును.
బీజేపీ టీడీపీ ఎప్పుడు విడిపోతాయా సంకెక్కుదా అన్నట్టుగా వైసీపీ వెయిట్ చేసింది. ఏ విధంగా నెగిటివ్ అవుతుందా పబ్లిక్లో అనేటువంటి ఆలోచన ఆందోళనతోనే టీడీపీ బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒకసారి గెలుస్తాం కదా, ఒకసారి గెలిచిన తర్వాత రెండోసారి యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది, మళ్ళీ ఇది ఎక్కడ దెబ్బ కొట్టుద్దో అనేటువంటి ఆందోళన ఒకవైపు ఉంది. ప్రత్యేక హోదా వెనక్కిపోయింది, పోలవరం వెనక్కిపోయింది, రకరకాల సమస్యలు, ఆర్థికపరమైన అంశాలు, ఇవన్నీ చూసిన తర్వాత chandrababu నాయుడు గారు కూడా ఒక అడుగు వెనక్కి తగ్గి బీజేపీని వదిలించుకుంటే బెటర్.
అవును.
ఇప్పుడు కూడా బీజేపీ ఉంటే కష్టమే, బీజేపీ ఉంటే భారమే, కానీ బీజేపీ సపోర్ట్ ఉంటే ఎన్నికల పరంగా ఒక బలమైనటువంటి వ్యక్తి, మనం ఊళ్ళల్లో చెప్తారు కదా, మా పంచాయతీ పెద్ద నా వెనకే ఉన్నాడు అన్నట్టుగా ఏ గొడవ వచ్చినా కానీ ఇక్కడ ఆ పంచాయతీ పెద్ద పాత్ర పోషించాల్సింది బీజేపీ.
<laughs>
అందుకనే బీజేపీని ఆహ్వానించేటువంటి పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు. తప్పని పరిస్థితిలో బీజేపీ ఏ కండిషన్ పెట్టుకున్నా ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఆల్మోస్ట్ మూడు పార్టీలకు ఉందని మనం చెప్పొచ్చు క్లియర్గా.
రైట్, ఇంతవరకు బాగానే ఉంది. కానీ మెజారిటీ సీట్లు ఇచ్చేందుకు సుముఖత వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే ఇప్పటికే Janasena టీడీపీ కూటమిగా ఉన్న నేపథ్యంలో సీట్ల షేరింగ్ అంత ఈజీ అంటారా?
అంటే ఇప్పుడు నాకు ఒక ఇల్లు ఉందనుకోండి, మీరు ఉండండి అని ఇచ్చేసాను అనుకోండి, ఒక 6 నెలలు ఉండొచ్చు, సంవత్సరం ఉండొచ్చు, 4 ఏళ్ళు ఉండొచ్చు, 3 ఏళ్ళు ఉండొచ్చు, లేదా నాకు నచ్చకపోతే వారం తర్వాతే ఖాళీ చేసి నాకు ఇచ్చేసాను. అదే ఆ ఇల్లు మీ పేరు మీద రాసాను అనుకోండి, మిమ్మల్ని ఖాళీ చేయడం అంటే అసలు నా వల్ల కాదు కదా.
<laughs>
ఇప్పుడు ఎంపీ సీట్లు మేము గెలిస్తే మీకే దాసోహం అంటున్నారు, వాళ్ళు గెలిచినా అదే అంటున్నారు, వీళ్ళు గెలిచినా అదే అంటున్నారు.
ఓకే.
అయినా కానీ బీజేపీ ఏం ఆలోచిస్తుంది అంటే ఆ గెలిచేదేదో నా గుర్తు మీద గెలిచారనుకో, అసలు దాసోహం అనాల్సిన పరిస్థితే ఉండదు కదా.
ఓకే.
బీజేపీ లీడర్స్, బీజేపీ నాయకులుగా గెలిచిన తర్వాత ఇంకా వేరే ప్రశ్న అనేది అవకాశం ఉండదు కదా.
అవును.
ఇప్పుడు chandrababu నాయుడు గారు సుజనా చౌదరి గారిని ఎంపీ చేశారు, కేంద్ర మంత్రిని చేశారు. chandrababu నాయుడు గారు ఇక్కడ ఓడిపోగానే ఆయన బీజేపీలోకి వెళ్ళారు. ఎవరన్నా క్వశ్చన్ చేసే పరిస్థితి ఉందా? అసలు టీడీపీకి సంబంధించినటువంటి రాజ్యసభ పక్షమే వెళ్ళి విలీనమైనటువంటి పరిస్థితులు అక్కడ ఎదురైంది.
లేదు.
ఎవరన్నా క్వశ్చన్ చేయగలిగారా? లీగల్గా అడ్డుకోగలిగారా? ఆ స్టేజ్ అది అయిపోయింది. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఏంటంటే బీజేపీ తన గుర్తు మీద అభ్యర్థులను గెలిపించుకోవాలంటే కనుక లోక్సభ స్థానాల్లో మేజర్ షేర్ కావాలనేది బీజేపీ చెబుతున్నటువంటి వాదన. మేము మీకు మద్దతు ఇస్తాం, మీరు మా టికెట్ మాకు ఈ టికెట్లు ఇవ్వండి, వీళ్ళందరినీ గెలిపించుకునే బాధ్యత కూడా మీదే, వాళ్ళు మీ క్యాండిడేట్లే అనుకోండి, మీరే గెలిపించుకోండి, కానీ గుర్తు మాత్రం బీజేపీది ఉండాలంటున్నారు. మనం గతంలో బెంగాల్ ఎలక్షన్స్ చూసాం. బెంగాల్లో ఏం జరిగినాయి? సుభేందు అధికారి లాంటి వాళ్ళు ఎందుకు తృణమూల్ కాంగ్రెస్లో రైట్ హ్యాండ్ అని చెప్పి అనుకున్నటువంటి నాయకులు ఎందుకు గంపగుత్తగా బయటికి రావాల్సిన పరిస్థితి వచ్చింది?
అవును.
అసలు బీజేపీకి టికెట్ ఒక సీటు గెలిచినటువంటి పరిస్థితే లేదనుకున్న చోట ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఎలా కాగలిగింది? సో ఇదే చిలిక, ఇదే రాజకీయం, ఇదే వ్యూహం దీని ద్వారానే వెళ్ళింది.
ఓకే.
రేపు chandrababu నాయుడు గారిని బలోపేతం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు లాస్ట్ టైం యూటర్న్ తీసుకున్నట్టుగా ఇప్పుడు తీసుకోరని గ్యారంటీ ఏమిస్తారు?
ఓకే.
బాండ్ పేపర్ మీద రాసి పాలిటిక్స్ చేయరు కదా. కాబట్టి సేఫ్ గేమ్ ఆడాలంటే కనుక బీజేపీలో ముఖ్యంగా అమిత్ షా, నరేంద్ర మోడీ అమలు చేసినటువంటి విధానం చాలా రాష్ట్రాల్లో ఇదే.
బీజేపీలోకి వచ్చేటువంటి గతంలో ఏంటంటే ఐడియాలజికల్గా బీజేపీతో కలిసి పనిచేసిన వాళ్ళు, మీరు ఏబీవీపీలో పనిచేస్తేనో, సరస్వతి విద్యాలయాల్లో చదువుకుంటేనో, శిశు మందిర్లో చదువుకుని వస్తేనో మీరు బీజేపీలోకి ఈజీగా అట్రాక్ట్ అయ్యేవాళ్ళు, మీకు ఎక్కువ అధిక అవకాశం ఇచ్చేవాళ్ళు.
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా.
ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఎవరు గెలిస్తే వాళ్ళు, మీరు గెలుస్తారనుకుంటే మీకు బీజేపీ టికెట్ ఇస్తారు. ఎందుకంటే ఈ ఐడియాలజికల్ ప్రచారం చేసేదానికి వాళ్ళకి చాలా ఉన్నాయి.
Okay.
RSS ఉండొచ్చు, విహెచ్పి ఉండొచ్చు, ఇతర విభాగాలు ఉండొచ్చు. కానీ రాజకీయం చేయాలంటే రాజకీయ విభాగాల్లోనే రాజకీయం నడుస్తుంది.
Right.
అదే వ్యూహాన్ని ఇప్పుడు బీజేపీ అమలు చేస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో 50-50 షేర్ కానీ ఒక సీట్ ఎక్కువ ఇస్తాం, 25 సీట్లు ఉన్నాయి, 13 మీరు తీసుకోండి, 12 మాకు ఇవ్వండి చాలనేటువంటి పరిస్థితి ఉంది బీజేపీ. అది అంటే ఎందుకు అమిత్ షా ఈ ప్రపోజల్ పెట్టారు అంటే మొత్తం కంట్రోల్లో, తన కంట్రోల్లో ఉండాలి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా.
Yes.
అలానే ఆంధ్రప్రదేశ్కి ఏం చేసినా ఆ క్రెడిట్ కేంద్ర ప్రభుత్వానికి రావాలి, బీజేపీకి రావాలి. ఇది వ్యూహం.
Okay.
ఇందులో ఇప్పుడు జిఎస్టీ ఏం చేస్తుంది?
Yes.
గతంలో ఎవరు ట్యాక్స్ వాళ్ళు వసూలు చేసుకున్నారు, స్టేట్ ట్యాక్స్ స్టేట్ తీసుకునేది, కేంద్రానికి పోయేది, కేంద్రానికి పోయేది.
Central. అవును,
ఇప్పుడు ఏంటి జిఎస్టీ అని చెప్పి అందరూ కేంద్రానికి కట్టి కేంద్రం ఇంత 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 పడేస్తుంటే మేమే ఇస్తున్నాం అనేటువంటి మాట కేంద్రం చెప్తుంటే రాష్ట్రాలు కాదనే పరిస్థితి ఉందా?
పంచుతుంది. అవును, లేదు.
బలమైన కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంకా ఆ ఆట ఇంకా ఎక్కువ వేగంగా సాగుతుంది కదా.
ఎస్.
కాబట్టి అదే ఎంపీ సీట్లు ఉంటే ఎలా ఉంటుంది పరిస్థితి? ఏ పాలసీ వచ్చినా నిన్ను నిన్ను అడగాల్సిన అవసరం ఉండదు కదా, మీరు మద్దతు ఇవ్వండి అని మీటింగ్ పెట్టాల్సిన అవసరం ఉండదు కదా. సో అదే వ్యూహంతో వెళ్తుంది బీజేపీ. అందుకనే అసెంబ్లీ సీట్ల కంటే కనుక ఎంపీ సీట్లు ఎక్కువ టార్గెట్ పెడుతున్నారు. ఎంపీ క్యాండిడేట్లు కావాల్సినంత మంది ఉన్నారు కదా. ఇప్పుడు టీజీ వెంకటేష్ ఏ పార్టీ నుంచి వచ్చారనేది అనవసరం, ఇప్పుడు బీజేపీలో ఉన్నారు.
ఎస్, అవును. అనవసరం.
సీఎం రమేష్ ఏ పార్టీ నుంచి వచ్చారనేది అనవసరం, ఇప్పుడు బీజేపీలో ఉన్నారు. పురంధేశ్వరి కావచ్చు, అలానే సుజనా చౌదరి కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ ఆదినారాయణ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ క్యాండిడేట్స్ అయితే ఉన్నారు కదా.
అవును.
పేరు పేపర్ పైన ఆ పేరు లిస్ట్ రాయగా బలమైన వ్యక్తులు గ్రౌండ్లో ఎలా ఉంటారనే తర్వాత, ఆ తర్వాత విషయం తర్వాత చూస్తాం మనం.
తర్వాత.
కానీ ఇప్పుడు వాళ్ళంతా అనుభవజ్ఞులే కదా. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి కదా కిరణ్ కుమార్ రెడ్డి. ఆయన ఎంపీ సీటుకి అనర్హుడు, ఆయన గెలవలేనటువంటి మాట ఎవరు చెప్పలేరు కదా.
Yes.
కాబట్టి ఆ బలం ఉంది కాబట్టి మేము గెలిపించుకుంటాం, మేము గెలిపించుకుంటాం అట్లా మీరే గెలిపించండి, మీరే పంపించండి అనేటువంటి పరిస్థితి ఉంది.
Yeah sir.
ఇదే ఈ కూటమి ఏర్పడడానికి, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఏర్పడడానికి బలమైన అవరోధంగా కనిపిస్తుంది.
Yes.
అందుకనే Pawan Kalyan ఆ బాధ్యత తీసుకుని రెండు పార్టీలని సమన్వయం చేసి కనుక ఎంపీ సీట్లు కనుక బీజేపీకి ఎక్కువగా ఇస్తే ఇమ్మీడియట్గా టికెట్లు డిక్లరేషన్ అనేది డిక్లేర్ చేయడం అనేది స్టార్ట్ అయిపోతుంది.
Yeah sir, ఈ కూటమి అనేది మొత్తం టార్గెట్ అయినప్పుడు అమిత్ షా ప్రధానంగా పవన్ కళ్యాణ్నే ముందుకు, తన చిరకాల మిత్రుడు పవన్ కళ్యాణ్నే ముందుకు తీసుకొచ్చి జరిపించు అనడానికి కారణం ఏంటి సార్?
బీజేపీ స్వతహాగా క్రౌడ్ పుల్లర్ కాగలిగేటువంటి కెపాసిటీలో ఆంధ్రప్రదేశ్లో లేదు.
లేదు.
బీజేపీ ఏ సిద్ధాంతాలని ఏ విధానాలని నమ్మిందో ఆ విధానాలను ఆంధ్రప్రదేశ్లో ఎంత ప్రచారం కొట్టినా ఎంత ఊదరగొట్టినా కానీ వచ్చేటువంటి వాతావరణం లేదు.
ఓకే.
వెంకయ్యనాయుడు గారి లాగా గ్రౌండ్ లెవెల్ నుంచి పనిచేసి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అంటే వెంకయ్యనాయుడు, వెంకయ్యనాయుడు అంటే ఆంధ్రప్రదేశ్ బీజేపీ అనే స్థాయిలో ఉన్న నాయకులు ఇప్పుడు లేరు.
అవును.
కాబట్టి వీటన్నిటినీ భర్తీ చేయాలంటే అక్కడ ఒక బలమైనటువంటి మిత్రపక్షం ఉండాలి. Pawan Kalyan ఐడియాలజికల్గా ఆయన నరేంద్ర మోడీతో అసోసియేట్ అయ్యాడు, కేంద్రంలో ఉన్న పెద్దలతో మంచి సంబంధాలు ఉన్నాయి. Pawan Kalyan కూడా స్వతహాగా సమాజం కోసం తాపత్రయపడేటువంటి వ్యక్తి అనేటువంటి అభిప్రాయం బీజేపీలో ఉన్నటువంటి పెద్దల మనసుల్లో ఉంది. కాబట్టి ఆయన ముందుగానే పార్టీ మిత్రపక్షంగా మార్చుకున్నారు. Pawan Kalyan స్ట్రెంథన్ చేస్తే ఆటోమేటిక్గా అది బీజేపీకి కలిసి వచ్చేటువంటి అంశం అనే విధంగా బీజేపీ నాయకత్వమే భావిస్తుంది. ఈ క్రమంలోనే Pawan Kalyan కి ఆ బాధ్యతలు ఎక్కువగా అప్పగించారు. chandrababu నాయుడు సమన్వయం చేసేదానికంటే Pawan Kalyan సమన్వయం చేస్తే కనుక అది బీజేపీ Janasena కలిసి వచ్చే అంశంగా వీళ్ళు భావిస్తున్నటువంటి పరిస్థితి.
ఎస్, ఇప్పుడు ఇంకా పొత్తు అఫీషియల్గా అనౌన్స్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎంత దూరంలో ఉందంటారు?
అంటే కనీసం నేను అనుకోవడం ఒక వారం రోజులు పట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు కేంద్రంలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ వారం రోజులంతా ఈ హడావుడి నడిచేటువంటి అవకాశం ఉంది.
అవును,
ఈ సమయంలో వెంటనే మార్పులు చేర్పులు కుదరదు. ఇంకొకటి, అటు బీహార్లో కూటమి మారింది, ఇటు జార్ఖండ్లో సీఎం సీటు మారుతున్నటువంటి పరిస్థితి ఉంది.
మారుతుంది.
సో ఆ రాజకీయాలను పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ మీద వెంటనే ఫోకస్ చేసేటువంటి పరిస్థితి లేదు.
పాయింట్.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు రాజకీయం నడపడానికి కావాల్సినంత అవకాశం బీజేపీకి ఉంది. ఆ చివరి నిమిషం వరకు వెయిట్ చేయించినా కానీ ఎలాంటి ఆసక్తి కానీ ఆశ్చర్యం కానీ పొందాల్సిన అవసరం ఎట్టి పరిస్థితిలో లేదు. అది జరిగే వరకు అవతల అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూడా మార్పులు చేర్పులు, వాళ్ళెవరు వీళ్ళెవరు, ఎవరెవరిని కలుస్తారు, ఎవరెవరితో వెళ్తారు, ఎవరెవరు విడిగా వెళ్తారు అనేటువంటి ఆతృతతోనే వెయిట్ చేసేటువంటి అవకాశం ఉంది.
అవును. Yes,
కాబట్టి ఈ సమయం మొత్తాన్ని కూడా బీజేపీ తన నంబర్ గేమ్లో భాగంగా తనకు కావాల్సినటువంటి రిజల్ట్ వచ్చే వరకు ఆడించడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది.
right sir, thank you sir. Right, ఇది మొత్తంగా కేంద్రం సహకారం అన్ని పార్టీలకు అవసరమైన పరిస్థితుల్లో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకులు ఉన్న పరిస్థితుల్లో కేంద్రం ఎవరి వైపు ఉండబోతుంది, అంటే బీజేపీ ఎవరి వైపు ఉండబోతుంది అనేది పెద్ద ప్రశ్నగా మారింది. సో ప్రస్తుతానికైతే ఆ సీట్ల షేరింగ్కి సంబంధించి అమిత్ షా ఒక వ్యూహం అయితే రచించారు. దీన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యతలు కూడా Pawan Kalyan పెట్టినట్లు తాజా సమాచారం అందుతుంది. ఇక కొన్ని రోజుల్లో అంటే వారం రోజుల వ్యవధిలోనే టీడీపీ, Janasena ఇటు బీజేపీ పొత్తు అఫీషియల్గా అనౌన్స్ కాబోతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. మరి చూద్దాం ఈ పరిణామాలు ఎంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని రోజుల్లో కొత్త పొత్తు పురుడు పోసుకోబోతుందో కూడా చూడాల్సి ఉంది. Thank you.